యోనా మరియు పెద్ద చేప. చాలా కాలం క్రితం ఇశ్రాయేలు దేశంలో యోనా అనే ప్రవక్త ఉండేవాడు. దేవుడు అతనిని ఒక ముఖ్యమైన సందేశం చెప్పడానికి ఎంచుకున్నాడు. ఒకరోజు దేవుడు యోనాకు కష్టమైన పని ఇచ్చాడు. అతను నినెవె అనే గొప్ప పట్టణానికి వెళ్ళి అక్కడి ప్రజలు చెడు పనులు ఆపాలని హెచ్చరించమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ పట్టణ ప్రజలు హింస మరియు పాపాలలో జీవిస్తున్నారని దేవుడు చూశాడు. వారు తమ మార్గాలను మార్చాలని ఆయన కోరుకున్నాడు. యోనాకు ఈ పని నచ్చలేదు. అతను భయపడ్డాడు మరియు నినెవె ప్రజలకు సహాయం చెయ్యాలనుకోలేదు. దేవుని ఆజ్ఞను పాటించకుండా యోనా చాలా దూరానికి పారిపోవాలని నిర్ణయించాడు. అతను ఒక నౌకాశ్రయానికి వెళ్ళి ఒక నౌకలో ఎక్కి తర్షీష్ అనే దూర ప్రాంతానికి ప్రయాణం ప్రారంభించాడు. దేవుని నుండి తప్పించుకోవాలని అతననుకున్నాడు. యోనా నౌకలో ఉన్నప్పుడు దేవుడు సముద్రంలో ఒక భారీ తుఫాను పంపించాడు. బలమైన గాలులు వీచాయి, పెద్ద అలలు నౌకను ఢీకొట్టాయి. నావికులు చాలా భయపడ్డారు. నౌక బరువు తగ్గించడానికి వారు సరుకును సముద్రంలో పడేశారు. ప్రతి నావికుడు తన దేవుడిని ప్రార్థించాడు. కాని యోనా మాత్రం నౌక లోపల నిద్రపోతూ ఉన్నాడు. నౌక కెప్టెన్ యోనాను చూసి లేపి దేవుణ్ణి ప్రార్థించమని చెప్పాడు. తర్వాత నావికులు ఈ తుఫాను ఎవరివల్ల వచ్చిందో తెలుసుకోవడానికి చీట్లు వేశారు. ఆ చీటి యోనాపై పడింది. వారు అడిగినప్పుడు యోనా దేవుని నుండి పారిపోతున్నానని ఒప్పుకున్నాడు. ఈ తుఫాను తన అవిధేయత వల్ల వచ్చిందని చెప్పాడు. తుఫాను ఆగాలంటే తన్ను సముద్రంలో పడేయాలని యోనా చెప్పాడు. నావికులు అతనిని హాని చెయ్యాలని అనుకోలేదు. వారు నౌకను ఒడ్డుకు తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. కాని తుఫాను ఇంకా తీవ్రంగా మారింది. చివరకు వారు దేవునికి ప్రార్థించి యోనాను సముద్రంలో పడేశారు. వెంటనే తుఫాను ఆగిపోయింది. సముద్రం ప్రశాంతమైంది. నావికులు దేవుని శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. వారు దేవుణ్ణి గౌరవంతో ఆరాధించారు. యోనా సముద్రంలో లోతుకు మునిగిపోయాడు. అతను చనిపోతానని అనుకున్నాడు. కాని దేవునికి మరో యోచన ఉంది. దేవుడు ఒక పెద్ద చేపను సిద్ధంచేసి యోనాను మృంగేలా చేశాడు. ఆ చేప యోనాను మృంగి అతని ప్రాణాన్ని కాపాడింది. యోనా మూడు రోజులు మూడు రాత్రులు చేప కడుపులో ఉన్నాడు. ఆ సమయంలో అతను తన తప్పులను గుర్తించాడు. దేవుణ్ణి ప్రార్థించి ఆయన మాట వింటానని మాటిచ్చాడు. మూడు రోజుల తర్వాత దేవుడు ఆ చేపను ఆజ్ఞాపించి యోనాను ఒడ్డుకు వదిలించాడు. చేప యోనాను ఒడ్డుపై ఉమ్మేసింది. యోనా బ్రతికే ఉన్నాడు. అతను అలసిపోయి ఉన్నా దేవునికి కృతజ్ఞతతో ఉన్నాడు.
దేవుడు మళ్లీ యోనాతో మాట్లాడి నినెవె పట్టణానికి వెళ్లమని ఆజ్ఞాపించాడు. ఈసారి యోనా దేవుని మాట విన్నాడు. అతను నినెవె పట్టణానికి వెళ్లి నలభై రోజులలో ప్రజలు మారకపోతే పట్టణం నాశనమవుతుందని హెచ్చరించాడు. ఈ సందేశం ప్రజలను ఆశ్చర్యపరిచింది. చిన్నవారు నుండి రాజు వరకు అందరూ దేవుని హెచ్చరికను నమ్మారు. వారు ఉపవాసం చేసి తమ పాపాలపై పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. రాజు తన సింహాసనం వదిలి వినయంగా ప్రవర్తించి అందరూ చెడు పనులు ఆపాలని ఆజ్ఞాపించాడు. ప్రజలు నిజంగా మారినట్లు దేవుడు చూశాడు. అందుకే ఆయన పట్టణాన్ని నాశనం చేయలేదు. ఆయన వారికి క్షమించాడు. పట్టణ ప్రజలు సంతోషించారు. కాని యోనా సంతోషించలేదు. దేవుడు కరుణ చూపినందుకు అతను కోపంగా ఉన్నాడు. అతను పట్టణం బయట కూర్చొని ఏమవుతుందో చూడసాగాడు. దేవుడు యోనాకు నీడ ఇవ్వడానికి ఒక మొక్క పెంచాడు. యోనా సంతోషించాడు. కాని మరుసటి రోజు దేవుడు ఒక పురుగును పంపి ఆ మొక్కను నాశనం చేయించాడు. వేడి గాలి వీచి యోనా బలహీనంగా మారాడు. అతను మళ్లీ కోపంగా అయ్యాడు. దేవుడు యోనాను అడిగాడు, మొక్క కోసం ఎందుకు కోపంగా ఉన్నావు? యోనా చాలా కోపంగా ఉన్నానని చెప్పాడు. అప్పుడు దేవుడు యోనాకు చెప్పారు, నువ్వు పెంచని మొక్క కోసం బాధపడుతున్నావు. కాని వేలాది మంది ప్రజలు మరియు జంతువులు ఉన్న నినెవె పట్టణం గురించి నేను ఎందుకు కరుణ చూపకూడదు? ఈ విధంగా యోనా దేవుని లోకప్రేమ మరియు కరుణ మనుషుల కోపం కంటే గొప్పదని నేర్చుకున్నాడు. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. ప్రజలు మారి మంచి మార్గంలో నడవాలని ఆయన కోరుకుంటాడు.